Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి నేను సోమవారం రోజుదండి. ఈ రోజు అయితే ఇంకా బేరమేలు ఇచ్చామన్నమాట. ప్రతి సోమవారం కూడా ఇతను శివాలయంకి అయితే వెళ్తారండి. ఇంట్లో అంతా పూజ అంతా చేసుకున్న తర్వాత శివాలయంకి వెళ్తారనమాట. ఇతనైతే ఈలోగా అయితే పూజ చేస్తున్నారు. ఇప్పుడైతే మేము ఇంకా రెడీ, మేము కూడా స్నానం అది చేసి అతను పూజ హారతి ఇచ్చినప్పుడైతే మేము వెళ్తామండి. మేము కూడా దండం అది పెట్టుకుంటాం అనమాట. ఇతనేమో ఇంకా శివాలయంకి వెళ్తాను, వచ్చేటప్పుడు టిఫిన్ అయితే తీసుకొస్తామని చెప్పారండి. ఈలోగైతే మేము ఇంకా ఇంట్లో ఏం పనులు ఉంటే అవి చేసుకుంటున్నాను. పిల్లలు అయితే టీవీ చూసుకుంటున్నారండి. టీవీ అయితే నేను బయట ఏం పెట్టకండి, ఇంకా శివునికి సంబంధించిన సాంగ్స్ అయితే వెయ్యండి అని చెప్పాను. అవే వేశారు, అలా అలా చూస్తున్నారండి. ఈరోజు అయితే అమ్మాలు అయితే వస్తారండి. వాళ్ళు తీసుకురావడానికి రోడ్డుకి అయితే వెళ్ళాలి. ఇతడు గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు టిఫిన్ తీసి ఇచ్చేసిన తర్వాత అప్పుడు వెళ్తానని చెప్పారు. ఎందుకంటే 9:30కి అయితే అమ్మాలు వస్తారు. ఈలోగా అతను టిఫిన్ అయితే తీసుకొచ్చారండి. మేము టిఫిన్ అయితే చేస్తున్నాము. అమ్మాలకు టిఫిన్ తెచ్చారండి, ఉంచేసారండి. వాళ్ళు వచ్చాక చేస్తారని చెప్పేసి ఈలోగా మేము టిఫిన్ అయితే చేసాం. ఈలోగా అమ్మాలు అయితే ఫోన్ చేశారండి, మేము దిగిపోయామని చెప్పేసి. అతను గాబర గాబరగా ఇంకా టిఫిన్ అయితే పక్కన పెట్టి వెళ్ళిపోయారండి. దగ్గరేనండి, పక్కనే, కానీ నాన్న నడవలేరు కదా, కొంచెం కాళ్ళు నొప్పి, అందుకని చెప్పేసి ఇతనైతే వెళ్ళారండి. 5 నిమిషాలండి పక్కనే, కాకపోతే నడవలేరని చెప్పి వెళ్ళారు. ఇప్పుడైతే నాన్న అయితే ముందు దించారండి. తర్వాత అయితే అమ్మ కోసం వెళ్ళారు. ఈలోగా అయితే మోను అయితే నాన్నని తీసుకొస్తాను పైకి. పిన్ని అయితే బ్యాగులు అన్నీ కూడా పైన అయితే పెట్టేసిందండి. ఇంకా చూసారు కదా మోను ఎంత చక్కగా తీసుకొస్తున్నాడు. ఈలోగా అయితే వాళ్ళు అమ్మాలు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా టిఫిన్ అది పెట్టేసి టీ అయితే ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత చాలాసేపు కూర్చుని అలా మాట్లాడుకున్నాము. ఎందుకంటే అమ్మకి దెబ్బ తగిలిందండి, పడిపోయింది, చెయ్యి ఇది అయిపోయింది కదా. ఆ తర్వాత ఇప్పుడు రావడమే కదా, అలా చాలాసేపు మాట్లాడుకున్నాము. ఇప్పుడు అయితే 12 అలా అయిందండి. వంట కూడా లేట్ అయిపోయింది. వంట అయితే రెడీ చేస్తాను. ఇంకా అన్నం పెట్టేశాను, ఇంకా పప్పు టమాటా చేశాను, ఇంకా చిక్కుడుకాయను కొబ్బరి కూర అయితే చేశానండి. ఇప్పుడైతే భోజనం అయితే పెట్టేయాలి అమ్మాలకి. ఇంకా అలా టిఫిన్ చేసిన తర్వాత కూడా పడుకోలేదండి. ఇప్పుడు ఉదయం తినేసి పడుకుంటారు అనమాట. వాళ్ళు పడుకోలేదు, మాట్లాడుకుంటుంటే మేము ఎలాగన్నా. ఇప్పుడైతే భోజనాలు చేసి పడుకున్నారండి. అలా పడుకొని ఇప్పుడైతే 6 అలా అయిందనమాట. టీ లేసారు, టీలు అయితే ఇచ్చిన తర్వాత ఇంకా అలాగైతే మోను వాళ్ళు CID వేసారు, అది చూస్తున్నారనమాట. ఈరోజైతే ఉక్కపోతే ఎలా ఉందంటే బయటని కూడా గాలి వేసేదండి. ఈ మధ్య గాలి కూడా అలా లేదు. ఇంకా అలా కూర్చున్నాను అనమాట. ఇంకా నైట్ భోజనం అయిపోయి పడుకుపోయామండి. పడిపోయి మార్నింగ్ లేచేసరికి చూసారా వర్షం ఎంత ఎక్కువ ఉందో. రాత్రి అంత ఇబ్బంది పడ్డా ఉక్కకి, మార్నింగ్ లేచేసరికి అంత కూల్గా అయితే ఉందండి. వర్షం చాలా ఎక్కువ పడింది అనమాట. రాత్రి ఈ ఉక్కపోతకి ఇంకా మధ్యాహ్నం అంతా ఎండ ఎక్కువ ఉందండి. సాయంత్రం అసలు ఉక్కపోత ఎక్కువగా ఉంది కదా. ఆ నైట్ అసలు ఏసీ వేసి ఇంకా పడుకుందాం అనే టైంలోనైతే అసలు కరెంట్ డిమ్ కరెంట్ వచ్చేసి ఇంకా ఏసీ అయితే పనిచేయలేదండి. ఇంకా ఫ్యాన్లు అయితే తిరుగుతున్నాయి ఇన్వర్టర్తోని, ఆ గాలి కూడా వేడిగా వస్తుందండి. చాలాసేపు అయితే పడుకోలేదు, అలా కూర్చున్నాం. 11:30కి అలాగైతే ఫుల్ కరెంట్ వచ్చింది. ఆ తర్వాత ఏసీ అయితే వేసామండి. ఆ తర్వాత కొంచెం పడుకున్నాం. మార్నింగ్ లేచేసరికి చాలా తలుపు తీసామంటే కూల్ అయిపోయింది. చూసారా వర్షం ఎంత లోనుకు కూడా వచ్చిందండి, అంత వర్షం పడింది. చాలా కూల్ అయిపోయింది. ఈరోజు అంతా కూడా కూల్గా ఉందండి. ఇక్కడ నుంచి కూడా ఋతుపవనాలు వచ్చాయేమో మరి, అందుకని అంత వర్షము అంత ఎక్కువ పడింది అనుకుంటున్నామండి. Okay friends, bye bye.